ఓహో గులాబీ బాల, అందాల ప్రేమమాల, సొగసైన హొయలు దానా, సొంపైన ఇంపుదానా. 2 మంత్స్ బ్యాక్ నేను ఈ గులాబీ తోట వీడియో తీశానండి. రోడ్డుకి ఇటువైపు రైతు ఇల్లు, ఇటువైపు ఏమో పొలం. ఎంత పొందికగా ఎంత చక్కగా సెట్టింగ్ చేసుకున్నారో చూడండి. ఈ అరెకరం గులాబీ తోట ఇద్దరు అన్నదమ్ములు సాగు చేసుకుంటున్నారు. రైతు ఏమినేని శ్రీనివాసరావు గారు మరియు వారి అన్నగారు 400 మొక్కలతో అరెకరంలో డ్రిప్ ఇరిగేషన్తో 2 సంవత్సరాల క్రితం స్టార్ట్ చేశారు. అరెకరానికి డ్రిప్ ఇరిగేషన్ 10 నుండి 16 వేలు మాత్రమే అయిందని చెప్పారు. మరికొన్ని వివరాలు వారి మాటల్లో.
ఇక్కడ నుంచి మళ్ళీ పిలకలు వస్తాయి ఇక్కడ నుంచి.
పిలకలొస్తాయి.
అది ఇవన్నీ డైలీ తుంచాలి. తుంచితే అక్కడ నుంచి మళ్ళీ యాజ్ ఇది వస్తుంది అనమాట. ఇదిగోండి మేడం, ఫర్ ఎగ్జాంపుల్ ఇది పువ్వు, ఇక్కడ పువ్వు తుంచాం, దాని నుంచి మళ్ళీ కింద పిలకలు వస్తూ ఉంటాయి.
ఓహ్! ఓకే. హ్మ్. హ్మ్.
అందుకని ఎప్పుడు కూడా దీన్ని ఇదిగోండి ఈ మోడు ఉందనుకోండి, ఇది పువ్వు, ఇది పువ్వు, ఇది తీసిన తర్వాత అది అట్లా అన్నమాట.
అవును. హ్మ్. అవునవును. రెండొచ్చాయి చక్కగా.
ఎప్పటికప్పుడు దీన్ని మనం అట్లాగనమాట.
హ్మ్. కానీ అలా ఎంత హైట్ వరకి చేయొచ్చు?
ఇది 4 years వరకు పెద్దగా రావు దిగుబడి వాటికి, ఆ చిన్న కొమ్మలకి.
అవును. హ్మ్.
రెండోది ఏంటంటే మేడం, ఇట్లా కొన్ని ముదిరిపోయిన కొమ్మలు ఉంటాయి కదా, ఇవి కూడా కొంతకాలం తర్వాత తీస్తాం.
ఆ!
ఇవి ఇప్పుడు కాదు, ప్రజెంట్ అయితే ఇగుర్లు వస్తాయి కనుక తీయట్లేదు ఇది.
అవును. హ్మ్. హ్మ్. అవును.
వీటిని ఇంకొంతకాలం తర్వాత తీస్తాం, వీటిని కట్ చేస్తాం.
హ్మ్.
అప్పుడు మళ్ళీ పిలకలు వస్తూ ఉంటాయి.
హ్మ్. ఏమన్నా ఎరువేస్తారా?
కాంప్లెక్స్ ఎరువులు వస్తున్నాం, పశువుల ఎరువు ఆంధ్రప్రదేశ్
ఆ! అంటే ఆర్గానికా? కొంచెం కెమికల్ ఏమన్నా ఏస్తారా?
అన్నీ ఉంటాయి మేడం, ఆర్గానిక్ ఏం కాదులేండి.
అన్నీ మిక్స్. పూల మొక్కలే కదా!
అవును,
హ్మ్. వెజిటబుల్స్‌కయితే ఆర్గానిక్కే అంటున్నారు.
ఆర్గానిక్ ఇవాళ ఆర్గానిక్ పెద్దగా దిగుబడి రావట్లేదు మేడం, దిగుబడి తక్కువ వస్తుంది ఆర్గానిక్ వచ్చేసరికి.
అవును. హ్మ్. చూసారా ఎక్కడన్నా?
అంటే ఇక్కడ మనకు లంకల్లో వేస్తున్నారు మన రైతులు, వేస్తుంటే దానికంత మన రసాయనిక ఎరువులకు వచ్చినంత దిగుబడి రాదు ఒకటి.
ఆ! ఓకే. హ్మ్.
రెండోది ఏంటంటే పైన చేసే
విన్నారుగా, ఆర్గానిక్ పంట అయితే దిగుబడి సరిగా రాదని చెప్తున్నారు. యూరియా, డిఏపి లాంటి కెమికల్స్ తప్పవు అంటున్నారు. ఇంకా ఫిబ్రవరి నెలలో పశువుల గెత్తం బాగా తోలుతారంట. తోలి తర్వాత వాటర్ ఎక్కువగా పెడతారు. సో వారికి అప్పుడు సంవత్సరం పొడవునా మంచి దిగుబడి ఉంటుంది. మొక్క మొదల నుండి వచ్చే ఏడాకుల కొమ్మలను ఎప్పటికప్పుడు తొలగించడం ద్వారా మొక్క ఎదుగుదలను, అధిక పూల దిగుబడిని పొందవచ్చు. మొక్క నాటిన 2 నెలల వరకు వచ్చే మొగ్గని తుంచివేస్తారు. అలా చేయడం వలన మొక్క తొందరగా పెరిగి మంచి దిగుబడినిస్తుంది. ఇక 3 నెలల వయసు నుండి సంవత్సరం అంతా రోజు 4 నుండి 6 కిలోల దిగుబడితో మంచి ఆదాయాన్ని ఇస్తుంది. బావిస్టిన్ అప్పుడప్పుడు స్ప్రే చేస్తుండాలి. 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న కొల్లూరు మండలంలో షాపులకు కేజీ 150 రూపాయలకు విక్రయిస్తున్నారు. లేబర్ లేకుండా సొంతగా కుటుంబ సభ్యులే చేసుకోవటం వలన లాభదాయకం అని చెప్తున్నారు. చాలా బాగుంది కదా.